నమస్కారం అండి. ఇప్పుడు మనం మమతానురాగాలు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. బెంగళూరు నుండి హైదరాబాద్కి బస్సులో ఆయన చిన్న కొడుకు ఇంటికి వచ్చారు సుదర్శన్ రావు గారు. రండి నాన్నగారు, ప్రయాణం బాగా జరిగిందా? బస్సులో అన్ని గంటలు కూర్చోవడం కష్టం, ఫ్లైట్లో రండన్నా బస్సులోనే వస్తారు. అంతకీ నేను అడిగాను కూడా, ఫ్లైట్కి టికెట్ బుక్ చేయమంటారా అని. కాస్తంత నిష్ఠూరు నిండిన స్వరంతో మాట్లాడుతున్న చిన్న కొడుకు కళ్యాణ్ వైపు ప్రేమగా చూస్తూ, హొరే, విమాన ప్రయాణం తక్కువైనా అక్కడ మీ అన్నయ్య ఇంటి నుండి ఎయిర్పోర్ట్కి వెళ్ళడం, ఇక్కడ ఎయిర్పోర్ట్ నుండి మీ ఇంటికి రావడం, ఈ ట్రాఫిక్ జాములకి తట్టుకోలేక నాకు ఇదే సుఖంగా ఉంటుందిరా. అక్కడ బస్సులో రాత్రి ఎక్కి పడుకుంటే ఇక్కడ ఉదయాన్నే దిగుతాను, పైగా బస్ స్టాపు మీ ఇంటికి దగ్గర కూడాను అంటూ బ్యాగులో నుండి బ్రష్ టవలు తీసుకొని బాత్రూంలోకి వెళ్ళిపోయారాయన. ఆయన బాత్రూం నుండి వచ్చేసరికి చిన్న కోడలు అపర్ణ పొగలు గక్కుతున్న కాఫీ కప్పు ఆయన చేతికి అందిస్తూ, బాగున్నారా మావయ్య గారు? తరచుగా ఫోన్లో మాట్లాడుకుంటున్నా, ఫేస్ టైంలో మిమ్మల్ని చూస్తున్నా, ఇలా దగ్గర నుండి చూస్తుంటే ఆనందంగా ఉంది. ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాం. మీ అబ్బాయిలాగానే నేను మాట్లాడుతున్నానని అనుకోకండి, కానీ అటు ఇటు తిరిగే బదులు ఇక్కడే హాయిగా ఉండిపోవచ్చు కదా మావయ్య అంటూ అభిమానంగా మాట్లాడుతున్న కోడలి వైపు ప్రేమగా చూశారు. ఇంతలో 8వ క్లాస్ చదువుతున్న మనవడు సాకేత్, 5వ క్లాస్ చదువుతున్న మనవరాలు సాక్షి స్కూల్కి తయారవుతూ హడావిడిగా వస్తూ, తాతయ్య ఎలా ఉన్నారు? సాయంత్రం స్కూల్ నుండి రాగానే బోలెడు సంగతులు చెప్పాలి మీకు అంటూ అంతే హడావిడిగా లోపలికి వెళ్ళిపోయారు. సుదర్శన్ రావు గారికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు కృష్ణకాంత్ బెంగుళూరులో సిమన్స్ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతని భార్య రేవతి. ఆంధ్రా వాళ్లే అయినా రేవతి తల్లిదండ్రులు ఉద్యోగరీత్యా అక్కడే స్థిరపడిన మూలాన రేవతి బాల్యం, చదువు అక్కడే పూర్తయ్యాయి. కృష్ణకాంత్ది రేవతిది ప్రేమ వివాహం. పెళ్లికి ముందు డెలాయిట్ కంపెనీలో పనిచేసేది. వాళ్ళకిద్దరూ మగపిల్లలే, రోహిత్, రోషన్. పిల్లలు పుట్టాక వాళ్ళ సంరక్షణని, ఇంటిని బ్యాలెన్స్ చేసుకోవడం కష్టమైపోయి ఉద్యోగం మానేసింది. సుదర్శన్ రావు గారు వైజాగ్లో ట్రెజరీ ఆఫీసులో పనిచేసి రిటైర్ అయ్యారు. ఆయన రిటైర్మెంట్ లోపునే ఇద్దరు కొడుకులు చదువులు, ఉద్యోగాల్లో స్థిరపడ్డం, తర్వాత వారి పెళ్ళిళ్ళు పూర్తయ్యాయి. భార్య పోయి 5 సంవత్సరాల కాలం పూర్తయింది. భార్య బ్రతికుండగా ఇద్దరూ వైజాగ్లో ఆయన సొంత ఇంట్లోనే ఉండేవారు. అప్పుడప్పుడు కొడుకుల దగ్గరకొచ్చి వారం 10 రోజులుండి వెళ్ళిపోయేవారు. భార్య పోవడంతో పిల్లలు ఒంటరిగా ఉండొద్దని అనేసరికి వైజాగ్లో ఉన్న ఇల్లు అమ్మేసి కొడుకుల దగ్గరకు వచ్చేశారు.
మావయ్య గారు, నాకు స్కూల్కి టైం అయింది, లీవ్ పెడదామనుకున్నాను, కానీ స్కూల్లో పరీక్షలు జరుగుతున్నాయి, తొందరగా వచ్చేస్తాను. టేబుల్ మీద బ్రేక్ఫాస్టు, వంట అవి చేసేసి రెడీగా సర్దుంచేశాను, అన్నీ చూసుకొని తినండి మావయ్య. సరేనమ్మా, నాకేమన్నా కొత్త ఏమిటి, నువ్వు వెళ్ళిరా, నా కోసం మీ విధుల్ని మానుకోనవసరం లేదు. రాత్రంతా ప్రయాణం చేసొచ్చారు, హాయిగా స్నానం చేసి కాసేపు పడుకోండి, సాయంత్రం మాట్లాడుకుందాం అంటూ అపర్ణ వెళ్ళిపోయింది. కొడుకు, మనవడు, మనవరాలు కూడా వెళ్ళిపోయారు. అపర్ణ ఇంటి దగ్గరలోనే ఒక ప్రైవేట్ స్కూల్లో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తుంది. చిన్న కొడుకు కోడల దగ్గర గడపడం ఆయనకి పండగలా ఉంటుంది. జీవితం అంటేనే కష్టసుఖాల కలయిక, సర్దుబాటు తప్పనిసరి. తన వాళ్ళు, తన కుటుంబం కావాలనుకుంటే తన చుట్టూ ఉన్న వారితో సర్దుబాటు చేసుకుంటూ పోవాలి. అపర్ణ ఇంట్లో ఉన్నంతసేపు గలగలా మాట్లాడుతూనే ఉంటుంది. మామయ్య గారు, మందులు వేసుకున్నారా? ఈరోజు పేపర్ న్యూస్ ఏమిటి? లేత వంకాయలున్నాయి, కూర ఎలా చేయమంటారు? తోటకూర పులుసు ఆవపెట్టి చేయమంటారా లేక పప్పు చేయనా? ఈ కూర ఎలా చేస్తే బాగుంటుందో కాస్త చెప్పరు? ఇలా ఒక్కటి కాదు అనేక విషయాలు మాట్లాడుతూ సలహాలు అడుగుతూ తననొక్క క్షణం ఖాళీగా ఉంచదు. శనివారం గుడికి తీసుకెళుతుంది. మామయ్య గారు, మీరైతే కూరగాయలు బాగా సెలెక్ట్ చేస్తారంటూ రైతు బజార్కి తీసుకెళుతుంది. మామగారికి ఇష్టమైనట్లుగా ఆయన సలహాలు తీసుకుంటూ వంట చేస్తుంది. సుదర్శన్ రావు గారు ఒక విశిష్టమైన వ్యక్తి. ప్రతి వారిలో ఏవో బలహీనతలు ఉంటాయని వాటిని తేలిగ్గా తీసుకోవాలని తలబోసే వ్యక్తి. ఇద్దరు కొడుకులు రెండు కళ్ళతో సమానం ఆయనకి. అందుకనే కొడుకులెవరూ నిర్దేశించకపోయినా ఇద్దరి దగ్గర 6 నెలలు ఖచ్చితంగా గడిపి వెళతారు. ఒకరి మీదే తన బాధ్యతని మోపి వారి స్వేచ్ఛకి అంతరాయం కలిగించకూడదనుకుంటారు. అందుకనే 6 నెలల చొప్పున విభజించుకున్నారు. పెద్ద కోడలు రేవతి అహంభావి, తనకి తోచినట్లు చేస్తుంది. రిజర్వ్డ్ నేచర్. చెడ్డది కాదు కానీ బాధ్యతని మొక్కుబడిగా చేస్తుంది తప్ప అందులో ఆప్యాయతానురాగాలు ఉండవు. మామగారితో ఎప్పుడైనా ఒకటి అరా మాట్లాడుతుంది, అది అవసరం అనుకుంటే. ఒక్కో రోజు అసలు మాటలే ఉండవు. ఆయన అవసరం తనకి ఏమీ లేదని భావిస్తుంది. ఆమె పెరిగిన వాతావరణం, అలవాటులు అటువంటివి. మామగారు తన భర్తకి తండ్రి అంతే, అంతకు మించి ఎక్కువ కంసం చూపదు. ఉద్యోగం చెయ్యకపోయినా మామగారికి దగ్గరుండి భోజనం వడ్డించడం కానీ ఏం కావాలని అడగడం కానీ చెయ్యదు.
అన్నీ టేబుల్ పైన పెట్టేస్తే ఆయనే పెట్టుకొని తింటారు. ఆ కూర బావుందా అని కానీ, మరి కాస్త వడ్డించుకోండని కానీ అడగదు. తనకిష్టమైన రీతిలో ఏదో చెయ్యాలి కదా అని మొక్కుబడిగా చేసేస్తుంది. బయట హోటల్ ఫుడ్డు, ఫాస్ట్ ఫుడ్లకి అలవాటు పడిన ఆమె ఎక్కువ హోటల్ ఫుడ్ని ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చేస్తుంది. పిల్లలు కూడా బయట ఫుడ్ అంటేనే ఇష్టపడతారు. ఒకసారి కృష్ణకాంత్ భోజనం చేస్తూ, నాన్నగారికి ఈ వంకాయ కూర ఇలా చేస్తే ఇష్టం ఉండదు. ఈ పప్పు ఏమిటి ఇంత చప్పగా ఉంది? నీకు చేయడం రాకపోతే నాన్నగారిని అడిగి చేయకపోయావా? నాన్నగారికి వంట చేయడం బాగా వచ్చననడం తను విన్నాడు. కోడలేం జవాబు చెప్తుందో వినాలన్న ఆసక్తి కూడా ఆయనకి లేదు. ఆయన వ్యాపకాలు ఆయనవి, పుస్తకాలే ఆయన ప్రపంచం, నేస్తాలు. ఇంట్లో తనని పలకరించేవాళ్ళు లేకపోయినా, నిశ్శబ్దం రాజ్యమేలుతున్నా ఏనాడు మీ అన్నయ్య ఇంట్లో నా పరిస్థితి ఇదంటూ చిన్న కొడుకు దగ్గర వెళ్ళబోసుకోలేదు. అపర్ణ దగ్గర కూడా రేవతి గురించి మంచిగా చెప్తాడే కానీ రేవతి వ్యక్తిత్వాన్ని కించపరచడం అది చెయ్యరాయన. అలాగే అపర్ణ చూపించిన ప్రేమానురాగాలని అదే పనిగా పెద్ద కోడల దగ్గర పొగడ్డం లాంటివి కూడా చెయ్యడు. అది ఆయన గొప్పతనం. అపర్ణ స్కూల్ నుండి తొందరగా వచ్చేసింది. ఏమిటి విశేషాలు మావయ్య అంటూ పదే పదే అడిగి తెలుసుకుంది. బెంగుళూరులో పెద్ద కొడుకు దగ్గర ఉండగా కాలం అసలు గడవనే గడవదు. కానీ ఇక్కడ కాలానికి రెక్కలొచ్చేసినట్లుగా అప్పుడే రోజు గడిచిపోయిందా, అప్పుడే వీకెండ్ వచ్చేసిందా అనుకుంటూ అబ్బురపడతాడాయన. అందుకనే చిన్న కొడుకు కోడల దగ్గర ఎంతో ఉత్సాహంగా ఉంటుంది ఆయనకి. మనసులో ఎంతో కాలంగా బంధింపజేసిన మాటలన్నీ ఉప్పెనలా ముందుకు దూసుకొచ్చేస్తాయి. ఆ వయసులో ఉన్న ఎవరికైనా కానీ మాటలకి మించిన దివ్య ఔషధం మరేమీ లేదు. అపర్ణ ఒకరోజు సెలవు పెట్టి మామగారికి అన్ని వైద్య పరీక్షలు చేయించింది. అన్నీ నార్మల్గా ఉన్నాయని తెలిసి ఆనందపడింది. సుదర్శన్ రావు గారి ప్రయాణం ఇంకో 2 రోజుల్లోకి వచ్చేసింది. అప్పుడే 6 నెలలు ఎంత వేగంగా ముగిశాయో కదా అనుకుంటారాయన. అదేమిటి నాన్నగారు, ఇంకా కొంతకాలం ఉండొచ్చు కదా అంటూ కళ్యాణ్ ఆపడానికి ఎంతో ప్రయత్నించాడు. అన్నయ్యతో మాట్లాడతానన్నాడు. లేదురా కళ్యాణ్, అన్నయ్య ఏదో అనుకుంటాడని కాదు, నేనే వెళ్ళాలని అనుకుంటున్నాను. అయినా ఇక్కడికి బెంగుళూరు ఎంత దూరమని, రావాలనుకున్నప్పుడు వచ్చేస్తాను. ఓపిక ఉంది కదా. ఓపిక లేనప్పుడు ఆ భగవత్ నిర్ణయానికి ఎలాగూ కట్టుబడక తప్పదు.
మావయ్య, నా స్కూల్ హడావిడిలో మిమ్మల్ని సరిగా చూసుకోలేకపోతున్నానేమో కదూ, అందుకనే వెళ్ళిపోతున్నారా అంటూ బేలగా తన వైపే చూస్తూ మాట్లాడుతున్న అపర్ణ మంచితనానికి ఆయన మనసు ఆర్ద్రమైంది. లేదమ్మా, 6 నెలలు ఎంతలో గడుస్తాయి? అయినా వచ్చే సంక్రాంతి పండక్కి కృష్ణ మిమ్మల్ని బెంగళూరుకి రమ్మనమని చెప్తానన్నాడు. అందరూ రండంటూ ఆయన వారి నుండి వీడ్కోలు తీసుకొని బెంగళూరు వచ్చేశారు. కృష్ణకాంత్ని ట్రైనింగ్ నిమిత్తమై 2 నెలలు కంపెనీ జర్మనీకి పంపించింది. రేవతికి 4 రోజుల నుండి సాయంత్రం అయ్యేసరికి స్వల్పంగా టెంపరేచర్ వస్తుంది. తలనొప్పి, చలితో ముడుచుకుపోతుంది. నీరసంతో చేసుకోలేక ఒక వంట మనిషిని పెట్టింది. రేవతి తల్లిదండ్రులు బెంగళూరులోనే ఉంటారు. వారికి రేవతి కాక మరో అమ్మాయి ఉంది. పెళ్ళయ్యి భర్తతో సింగపూర్లో ఉంటుంది. ఆ అమ్మాయి రెండో డెలివరీ కని రేవతి తల్లి తండ్రి సింగపూర్ వెళ్ళారు. రేవతికి టెంపరేచర్ తగ్గడం లేదు. ఏవో నార్మల్ మందులు వేసుకుంటుంది. నీరసించిపోతుంది. లేవలేకపోతున్న కోడల్ని చూస్తూ సుదర్శన్ రావు గారు గట్టిగా మందలిస్తూ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. బ్లడ్ టెస్టులు అవి చేసి రక్తంలో హిమోగ్లోబిన్ లెవెల్ బాగా తక్కువగా ఉందని, ఇది ఒక రకమైన ఎనీమియా అని చెప్పారు. భయపడనవసరం లేదని, ఐరన్ డెఫిషియన్సీ అని రెగ్యులర్గా మందులు వాడుతూ మంచి ఆహారం తీసుకుంటే తగ్గిపోతుందని చెబుతూ మరో నెల తర్వాత రివ్యూకి రమ్మనమని చెప్పారు. రేవతి పెట్టిన వంట మనిషి 2 రోజులొచ్చి ఇంక రావడం మానేసింది. అయినా ఆవిడ చేసే వంటలకి రుచి పచి ఉండడం లేదు. రేవతికి ఆలోచించే సత్తువ లేక నిస్త్రాణగా మంచం మీద వాలిపోయింది. అమ్మా రేవతి, లేస్తావా? భోజనం చేద్దువుగాని అని మామగారు పిలిచేసరికి ఉలిక్కి పడుతూ లేచి కూర్చుంది. నీరసంగా ఉంది. అయినా లేచి నెమ్మదిగా నడుస్తూ డైనింగ్ టేబుల్ దగ్గరకొచ్చి కుర్చీలో నీరసంగా కూర్చుండిపోయింది. ఆమె ఎదురుగా ప్లేటు పెట్టి వేడి వేడి అన్నం వడ్డించారు. తోటకూర పోపుకూర చేశారు. అన్నంలో కూర కలుపుకోగానే నెయ్యి వేశారు. కమ్మని కూర, నోటికెంతో రుచిగా ఉంది. ఇది బీరకాయ పచ్చడి, బావుంటుంది నోటికి అంటూ వడ్డించారు. పచ్చడి ఎంత బాగుంది! ఎప్పుడూ తను తిని ఎరగదు ఇటువంటి కూర పచ్చడి. ఆకలి విజృంభిస్తుంది ఆ వంటకాలకి. ఆ తర్వాత వేడి వేడి మిరియాల ఘాటుతో టమాటా చారు వేశారు. ఇంకాస్త కూర తినమ్మా, ఒంటికి మంచిదంటూ కొసరి కొసరి వడ్డిస్తూ తినిపించారు. మనవలిద్దరూ తాతగారి వంట రుచి చూసి ఎమ్మీగా ఉన్నాయి తాత, మేము హెల్ప్ చేస్తాం నీకు అంటూ తాతగారికి అన్నీ అందివ్వడం లాంటి పనులు చేయడం మొదలుపెట్టారు.
You are great తాత అంటే ఇలా అందరూ కలిసిమెలిసి పనిచేసుకుంటే ఏదీ కష్టం కాదంటూ చెప్పారు. ఒక 10 రోజులు రేవతిని కదలనీయలేదాయన. నోటికి హితమైన వంటలు చేసి పెడుతూ, ఆరారా పళ్ళరసాలు తీసిస్తూ కంటికి రెప్పలా చూసుకున్నారు కోడల్ని. 10 రోజుల్లో రేవతి బాగా కోలుకుంది. రేవతి మామగారి మంచి హృదయానికి, అభిమానానికి చలించిపోతుంది. ఈ సమయంలో తన తల్లున్నా ఇంత బాగా చేసేది కాదు. ఆవిడింట్లో కూరగాయలు పని మనిషి తరిగి పెట్టించి కుక్కర్ పెట్టి అన్నీ రెడీ చేస్తే స్టవ్ దగ్గర నిలబడి ఆవిడ కూరలకి పోపులేస్తుంది. అమ్మ చేసినవి ఇంత రుచిగా ఉండవు. పొద్దున్న బ్రేక్ఫాస్టు హోటల్ నుండి తెప్పించుకుంటారు. నాన్నగారికైతే స్టవ్ వెలిగించడమే రాదు. అందుకనే తనకి తన చెల్లెలకి ఏ పనులు నేర్పలేదు. పెళ్ళైతే కుక్కును పెట్టుకుంటారు, లేకపోతే హోటల్ నుండి తెప్పించుకుంటారు. వంట అన్నది పెద్ద సమస్య కాదు అని ఆలోచించే వ్యక్తి ఆవిడ. ఇక్కడ అలా కాదు. పొద్దున్నే మామగారు బ్రేక్ఫాస్ట్ కూడా చేసి కూరగాయలన్నీ ఆయనే స్వయంగా కట్ చేసుకొని చకచకా వంట చేసేయడం చూసింది. నిన్న మామయ్య గారు కూరల మండికి వెళ్ళి కూరగాయలు ఎన్నో తెచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఆకుకూరల్ని చక్కగా కట్ చేసి జిప్ బ్యాగ్స్లో పడేశారు. ఇన్నాళ్ళు తన మామగారి పట్ల ప్రవర్తించిన తీరుకి సిగ్గుపడింది. ఏనాడు మామయ్య గారికి తను దగ్గరుండి వడ్డించలేదు. ఎవరో పరాయి వ్యక్తి అన్నట్లు భావించి ఏదో వండి టేబుల్ మీద పడేసేది. మామగారితో ఆప్యాయంగా ఏనాడు ఒక్క మాట మాట్లాడలేదు. తను ఓపిక లేక లేవలేకపోతుంటే, రేవతమ్మా నువ్వు లేవకు, నేను తెచ్చిస్తానంటూ అన్నీ అందిస్తూ అనుక్షణం తనకేం కావాలో అడిగి చేసేవారు. ఈ పరిస్థితుల్లో మామయ్య గారే లేకపోతే తను ఏమైపోయి ఉండేదో. దుఃఖంతో ఆమె వివసురాలైపోతుంది. కాస్త ఓపికొచ్చింది కదా అనుకుంటూ ఆ మర్నాడు కిచెన్లోకి వచ్చి తను పాలు వేడి చేసుకుంటూ మామగారికి కాఫీ కలుపుతుంటే ఆయన అక్కడికి వచ్చి, కాస్త ఓపిక వచ్చేసింది కదా అనుకుంటూ కష్టపడకు తల్లి, నేను నీకు సాయం చేస్తాను, మొహమాట పడకంటూ ఆప్యాయంగా అనేసరికి దుఃఖంతో మామగారి పాదాల మీద ఒరిగిపోతూ కళ్ళకద్దుకుంటూ, మామయ్య గారు నన్ను క్షమిస్తారా? ఇన్నాళ్ళు నేను మీ పట్ల ప్రవర్తించిన తీరుకి చాలా గిల్టీగా ఉంది. ఎంత సంస్కారహీనంగా ప్రవర్తించానో గుర్తొస్తుంది అనేసరికి, రేవతమ్మ లే, ఇందులో క్షమాపణలేమిటి? మనమంతా ఒక కుటుంబం. మీ అత్తగారు బ్రతికుండగా ఏమనేదో తెలుసా?
మనకి కూతుళ్ళు లేరన్న దిగులు లేదు. చక్కగా చదువు అందం ఉన్న ఇద్దరు కోడళ్ళు వచ్చారు. వాళ్ళనే మన కూతుళ్ళుగా అనుకుందామండి అంటూ సంబరపడేది. నా కూతురికి అనారోగ్యంగా ఉంటే నేను సాయం చేయడం గొప్ప విషయం ఆ తల్లి. పాలు చల్లగా అయిపోతాయి, తాగేసే. నేను నీకెలా చేయాలో దగ్గరుండి సూచనలు ఇస్తాను. వంట చేయడం రాకెట్ సైన్స్ ఏమీ కాదులే అని తేలిగ్గా నవ్వేశారాయన. మరో 2 వారాలకి మామగారు దగ్గరుండి సూచనలు ఇస్తుంటే ఎన్నో వంటకాలను నేర్చుకుంది. అసలే ఏకసంతాగ్రహి. అబ్బా, వంకాయని ఇన్ని రకాలు చేయొచ్చా? ఇన్ని రకాల ఆకుకూరలతో ఆవ పులుసులు చేయొచ్చా? కాయగూరలతో ఇన్ని రకాల రోటి పచ్చళ్ళా అంటూ ఒకటే ఆశ్చర్యపోయేది. ఆ రోజు వంటయ్యాక మామగారిని భోజనానికి పిలిచింది. దగ్గరుండి వడ్డిస్తూ, మావయ్య గారు, మీరు చెప్పినట్లు వంకాయ సంతర్పణ కూర చేశాను. అందులో మినపవడియాలు కూడా వేయించి కలిపాను. బచ్చలి కూర వేసి మజ్జిగ పులుసు చేశాను. బాగా లేదంటే నేనేదో ఫీల్ అయిపోతానని అనుకోకుండా ఫ్రాంక్గా చెప్పాలి మరి అంటూ చేతులు కట్టుకొని నిలబడి ఆయన ముఖం వైపే ఆత్రంగా చూస్తూ అడిగింది. కూర కలుపుకొని తింటూ, మా రేవతమ్మ వంటేనా ఇది? నేను నమ్మనుగాక నమ్మను అంటే, బాగాలేదా మామయ్య గారు? నిజం తల్లి, చాలా రుచిగా ఉన్నాయి రెండూను. వంటల్లో నీకు చెయ్యి తిరిగినట్లే. మన కృష్ణ నీ వంట తిని ఆశ్చర్యపోవడం ఖాయం అనేసరికి రేవతి సిగ్గుతో ముసిముసి నవ్వులు నవ్వుకుంది. ఒక చిన్న సంఘటన ఆ ఇంటి కోడల్లో ఒక అనూహ్యమైన పరిణామాన్ని తేవడమే కాదు, వారిద్దరి మధ్య మమతానురాగాలకి వారధి వేసింది.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.